అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం, చాలామందికి బోన్స్ ఊరికినే ఫ్రాక్చర్స్ అవుతూ ఉంటాయండి. కొంచెం స్లిప్ అయినా, కొంచెం ఏదైనా జారి పడినా, లేదంటే నడుస్తూ నడుస్తూ కూడా ఈ పడిపోయినా సరే బోన్ ఫ్రాక్చర్స్ అనేది అవుతూ ఉంటాయి. ఎందుకు అంటే ఎముకలు వీక్గా ఉండటం వల్ల. మరి ఆ బోన్ ఫ్రాక్చర్కి మనం వాడవలసిన సప్లిమెంట్స్ ఏంటి, దాని గురించి చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏం వాడాలి, ఎలా వాడాలి, మొత్తం అంతా డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో మీకు అందుతాయి. ఫస్ట్ మనం వాడుకోవాల్సిన సప్లిమెంట్ కాల్షియం అండి. మరి కాల్షియము ఎముకలని, పళ్ళని కూడా చాలా స్ట్రాంగ్గా తయారు చేయటంలో చాలా బాగా ఉపయోగపడుతుంది కాల్షియం అనేది. ఇది శరీరానికి కావాల్సిన కాల్షియంని ప్రతిరోజు అందిస్తుంది. అంటే ప్రతిరోజు మన శరీరానికి ఎంతెంత కాల్షియం కావాలి అంటే ఏజ్ని బట్టి ఉంటుందండి. పిల్లలకు అనుకోండి, అంటే ఒక 9 సంవత్సరాల పిల్లలకైతే 400 mg నుంచి 600 mg వరకు అవసరం అవుతుంది. అలాగే 10 నుంచి 18 సంవత్సరాల పిల్లలకైతే 800 గ్రాముల నుంచి మిల్లీగ్రాముల నుంచి 1000 మిల్లీగ్రాముల వరకు అవసరం అవుతుంది. అలాగే పెద్దవాళ్ళకి 19 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు వాళ్ళకైతే 1000 mg అండి మిల్లీగ్రామ్స్ కావాలి. అలాగే 50 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు అనుకోండి, పెద్ద వయసు వాళ్ళు, వాళ్ళకి 1200 mg కావాలి కాల్షియం అనేది. అలాగే గర్భిణీ స్త్రీలకు కూడా 1200 mg అనేది కావాలి. ఇలా మనకు కావాల్సినంత కాల్షియంని అందిస్తుంది అనమాట మన సప్లిమెంట్. రోజుకు 2 క్యాప్సూల్స్ తీసుకుంటే సరిపోతుందండి. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, తిన్న తర్వాత తీసుకుంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి గ్లూకోజమైన్ అండి. ఈ గ్లూకోజమైన్ జాయింట్స్ మధ్య లూబ్రికేషన్ ఇచ్చి ఎముకల నొప్పుల్ని బాగా తగ్గిస్తుంది. అంటే ఎముకల మధ్య ఏదైతే కార్టిలేజ్ ఉందో అది దాన్ని డెవలప్ చేస్తుంది అనమాట. దాన్ని అరగకుండా చూసుకుంటుంది. ఆ కార్టిలేజ్ అనే పదార్థం లేకపోతే ఎముక ఎముక రాసుకొని చాలా నొప్పి రావటం, మంట రావటం, అలాగే వాపు రావటం జరుగుతూ ఉంటుంది. ఇది వాడటం వల్ల ఏంటంటే ఆ కార్టిలేజ్ని డెవలప్ చేస్తుంది, అది అరగకుండా చూసుకుంటుంది అనమాట. అలాగే మోకాళ్ళ నొప్పులు, బోన్ ఫ్రాక్చర్ అయిన వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ గ్లూకోజమైన్. ఇది కూడా వచ్చేసి ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి తీసుకోవాలండి. మరీ ప్రాబ్లం ఎక్కువగా ఉంది అనుకుంటే ఉదయం 2 క్యాప్సూల్స్, రాత్రిపూట 2 క్యాప్సూల్స్ తీసుకోవచ్చు. గ్లూకోజమైన్ వచ్చేసి షుగర్ ఉన్న వాళ్ళు వాడకూడదండి. బోన్ ఫ్రాక్చర్ అయినా సరే షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం వాడకూడదు. షుగర్ లెవెల్స్ అనేది పెరుగుతాయి అన్నమాట. అలాగే కాల్షియం వచ్చేసి కిడ్నీ ప్రాబ్లమ్స్ హెవీగా ఉన్న వాళ్ళు వాడకూడదు.
నెక్స్ట్ వన్ వచ్చేసి వెజ్ కొలాజిన్ అండి. కొత్తగా లాంచ్ అయింది కదా, సూపర్ టేస్టీగా ఉందంటున్నారు అందరు వాడిన వాళ్ళు. మరి ఇది ప్లాంట్ బేస్డ్ కొలాజిన్ అనమాట. ఇది ప్లాంట్స్ నుంచి తయారు చేసేది, ఫ్రూట్స్తో తయారవుతుంది. ఇది ఏం చేస్తుందంటే ఎముకలు, చర్మం, జుట్టు అలాగే జాయింట్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఎముకల్లో ఉండే సైనోవైట్ ఫ్లూయిడ్ని ఇది డెవలప్ చేస్తుంది అనమాట. అంటే మనం గుజ్జు అంటాం కదా వాడుక భాషలో, ఆ గుజ్జు తయారవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. గుజ్జు అనేది తయారవుతేనే ఎముక స్ట్రాంగ్గా ఉంటుంది, అలాగే బోన్ డెన్సిటీ అనేది స్ట్రాంగ్ అవుతుంది. అప్పుడే మాత్రమే మనం త్వరగా కోలుకోగలుగుతాం. ఇది వాడటం వల్ల మనకి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇది రోజుకొక ప్యాకెట్, గోరువెచ్చని నీళ్ళైనా పర్వాలేదు, కూల్ వాటర్ అయినా పర్వాలేదు, ఒక ప్యాకెట్ ఓపెన్ చేసి వాటర్లో కలుపుకొని తాగేయాలి. రోజు పరగడుపున తాగితే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రోటీన్ పౌడర్ అండి. ఈ ప్రోటీన్ పౌడర్ వచ్చేసి ఎముకల నిర్మాణానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎముకలు ఏదైతే బ్రేక్ అయ్యాయో అవి వాటిని స్ట్రాంగ్గా చేసి త్వరగా అతుక్కునేలాగా చేస్తాయండి. అలాగే ఇది వాడటం వల్ల కండరాలు బలంగా తయారయ్యి భారం అనేది ఎముక మీద పడకుండా చేస్తుందంటే ఈ కండ బలం ఉండటం వల్ల ఎముక మీద ఎక్కువ భారం పడదు, తట్టుకునే శక్తి కండిస్తుందన్నమాట. ఆ పెయిన్ అనేది తెలియకుండా చేస్తుంది ఎముకకి. అలాగే శరీరానికి సరిపడినంత పోషకాలు అందిస్తుందండి. ఈ పోషకాలు అందించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది ప్రోటీన్ అనేది. మన బాడీలో ప్రోటీన్ లేకపోతే ఎముకలు కట్టుకోవటం కూడా చాలా కష్టం అండి. మరి ఇది మనం బరువును బట్టి ఎంత బరువు ఉన్నామో మనం అన్ని గ్రామ్స్ ప్రోటీన్ పౌడర్ అనేది రోజు తీసుకోవాలి. పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ కలిపి తీసుకోవచ్చండి. ఉదయం సాయంత్రం కూడా తీసుకోవచ్చు. మన బరువును బట్టి మనం ప్రోటీన్ ఎంత ఉందో, మనం తినే ఫుడ్లో ప్రోటీన్ ఎంత వెళ్తుందో కాలిక్యులేషన్ చేసుకుని తీసుకుంటే 100% మనకి మంచి రిజల్ట్స్ వస్తాయి. అలాగే చూసారు కదా ఫ్రెండ్స్, మరి బోన్ ఫ్రాక్చర్కి వాడవలసిన సప్లిమెంట్స్ ఎలా వాడాలో కూడా మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరి ఆరోగ్యం కాపాడుకోవటమే కాదు, ఈ సప్లిమెంట్స్తో ఈ ప్రోడక్ట్ ద్వారా ఇన్కమ్ కూడా సంపాదించుకునే అవకాశం ఉందండి. నేను వెస్టేజ్ ద్వారా ఆరోగ్యంతో పాటు బిజినెస్లో కూడా పార్ట్నర్షిప్ తీసుకున్నాను. ఫ్రీగా ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా ఒక మంచి బిజినెస్ అవకాశాన్ని నేను తీసుకోవటం జరిగింది. నా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడం జరిగింది. అలాగే మీరు కూడా ఆరోగ్యంతో పాటు ఆర్థిక స్వాతంత్రతను పొందాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మరింత సమాచారం కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ బిజినెస్ ఆపర్చునిటీ తీసుకోవటమే కాదు, నేర్పించటం కూడా ఫ్రీగా నేర్పిస్తామండి. అలాగే మీకు సపోర్టింగ్ కూడా ఉంటుంది ఫ్రీగానే. ఒక్క రూపాయి బిల్లు కూడా ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి ఇప్పటి వరకు మన వీడియోని చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా వెంటనే మీకు అందుతాయి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇప్పటి వరకు నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్ట్తోనే నేను ఇంత మంచి సక్సెస్ తీసుకోగలిగాను. Thanks for watching. Me Sulochana Sampangi.